ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ చరవకొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రోజురోజుకు వలసలు పెరుగుతున్నాయి. ఇప్పటికే వివిధ గ్రామాలకు చెందిన జనసేన, TDP కార్యకర్తలు వైసీపీలో చేరగా తాజాగా బుధవారం గుండిప్ప కోలాయిపల్లి చెందిన ఇరవై TDP కుటుంబాలు చోడవరం ysrcp కార్యాలయంలో ఎమ్మెల్యే ధర్మశ్రీ సమక్షంలో వైసీపీలో చేరారు. వారందరినీ ఎమ్మెల్యే సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పి అభినందించారు. అక్రమాస్తుల కేసులో నిందితుడు వై వైకాపా అధ్యక్షుడు వైఎస్ Jagan సీబీఐకి తన సొంత ఫోన్ నంబరు ఇవ్వకుండా విదేశీ పర్యటనకు వెళ్లినట్లు వెలుగులోకి వచ్చింది. Jagan ఇటీవల ఐరో ఐరోపా వెళ్లబోయే ముందు సీబీఐకి తన నంబరు కాకుండా మరొకరిది ఇచ్చారని, ఈ నేపథ్యంలో ఈ పర్యటన అనుమతి రద్దు చేయాలంటూ సీబీఐ కోర్టును అధికారులు ఆశ్రయించారు. ఈ నెల ఒకటి నుంచి ముప్పైవ తేదీ మధ్య పదిహేను రోజుల పాటు ఐరోపా పర్యటన వెళ్తున్నానని, అందుకు అనుమతించాలంటూ సీబీఐ కోర్టులో Jagan పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. విదేశాల్లో వెళ్లే ముందు తన ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడీ సహా పర్యటన వివరాలను సమర్పించాలనే షరతులు విధిస్తూ సీబీఐ కోర్టు అనుమతి మంజూరు చేసింది. ఈ మేరకు Jagan ఇచ్చిన ఫోన్ నెంబర్ తనది కాదని సీబీఐ పరిశీలనలో తేలింది. బెయిల్ షరతులను ఉల్లంఘించిన Jagan తీరును కోర్టు దృష్టికి సీబీఐ తీసుకెళ్లింది. వేరే నంబర్ సమర్పించడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆయన పర్యటనకు ఇచ్చిన అనుమతుల్ని రద్దుపరచాలంటూ హైదరాబాద్ సీబీఐ ప్రధాన న్యాయస్థానంలో సీబీఐ మెమో దాఖలు చేసింది. ఈ మెమోపై న్యాయమూర్తి డాక్టర్ టి రఘురామ ఇటీవల విచారణ చేపట్టారు. షరతుల ప్రకారం ఫోన్ నెంబర్ సమర్పించకపోవడంపై కౌంటర్ దాఖలు చేయాలని Jagan తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డిని ఆదేశించారు. ఆయన కౌంటర్ దాఖలు చేశాక మెమోపై గురువారం కోర్టు విచారణ చేపట్టనుంది. TDP అధినేత, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆస్థాన న్యాయ కోవిదుడు సిద్ధార్థ లూథ్రాకు ఫీజుల చెల్లింపుల జాతర కొనసాగుతోంది. రాజకీయ కేసుల్లో వాదనలు వినిపించేందుకు ఇప్పటికే కోటి రూపాయల ప్రజాధనాన్ని లూథ్రాకు కట్టబెట్టిన కూటమి ప్రభుత్వం శుక్రవారం మరో రెండు పాయింట్ సున్నా మూడు కోట్లను ఫీజుల రూపంలో చెల్లించింది. ఈ మేరకు హోం శాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ తేజ విశ్వజిత్ రెండు జీవోలు జారీ చేశారు. రూపాయలు ఇరవై రెండు లక్షలు చెల్లిస్తూ ఒక జీవో, రూపాయలు ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి కోట్లు చెల్లిస్తూ మరొక జీవో విడుదల చేశారు. ఇటీవలే TDP కార్యాలయంపై దాడి కేసులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించినందుకు లూథ్రాకు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల ఫీజు చెల్లించింది. దీంతో లూథ్రాకు కేవలం రాజకీయ కేసులో వాదనలు వినిపించేందుకు వినిపించినందుకు చెల్లించిన ప్రజాధనం రూపాయలు ఐదు పాయింట్ ఒకటి ఒకటి కోట్లకు చేరింది. తాజాగా చెల్లించిన రూపాయలు రెండు పాయింట్ సున్నా మూడు కోట్లతో కలిపితే ఇప్పటివరకు లూథ్రాకు చెల్లించిన ఫీజుల మొత్తం ఏడు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు చేరడంతో రాజకీయ విశ్లేషకులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.